हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHAN K R K channel. जो भी पहला बार अपने चैनल का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN K R K channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే నెల్లూరు జుడిపి సూడి గొర్రెలు అనేటివి అమ్మకానికి ఉన్నాయండి. సో ఇవి మొత్తం కట్టగా ఇవ్వాలనుకుంటున్నారు, చిన్న కట్టే ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ దగ్గరకు వచ్చి గొర్రెలను చూసుకునేసి బేరాలు అనేటివి చేసుకోవచ్చు. ఇవి ఆల్రెడీ సెలెక్షన్ మీద తీసుకుని వచ్చినట్టు అండి. సో ఆల్రెడీ నూట నూట నలభై నూట యాభై గొర్రెల నుంచి వాళ్ళకి నచ్చిన గొర్రెలు పట్టుకొని తీసుకుని వచ్చినట్టువి. ఈ ముప్పై మూడు గొర్రెలు ఉన్నాయండి. ముప్పై మూడు గొర్రెలు ఉన్నాయి. ఇవి అమ్మాలనుకుంటున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ నెంబర్ అయితే మీకు టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయండి. బేరం అయితే స్క్రీన్ మీద రాసి ఉంటారు, చెప్తాం. సో మీరు దగ్గరకు వచ్చి చూసుకున్న తర్వాత బేరాలు అనేటివి చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఫైనల్ బేరం, ఫిక్స్ బేరం అయితే కానే కాదు. సో ఈ మొత్తం ముప్పై మూడు నెల్లూరు జుడిపి సూడి గొర్రెలు అనేటివి ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయవచ్చు, బేరం అందుబాటులోకి వస్తుంది. ఆల్రెడీ వీడు వీళ్ళు పట్టుకొనేసి వచ్చున్నారు కాబట్టి పంటి వరుస అనేది కూడా చాలా బాగుందనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. మొత్తం సూడి గొర్రెలు, పిల్లలు అయితే ఏం లేవండి వీటికి. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచలకోన దగ్గర పల్లెల్లో అనేటివి ఈ గొర్రెలు ఉన్నాయి. సో చిన్న కట్టలు కాకుండా పెద్ద కట్టలు కూడా ఉన్నాయి. ఎనభై తొంభై కట్ట ఉండే గొర్రెలు కూడా ఉన్నాయి. సో పిల్ల తల్లులు మూడు కట్టలు ఉన్నాయి. ముప్పై ఐదు ఇరవై ఏడు పిల్లలు ఉన్నాయి. నలభై గొర్రెలు ముప్పై ఆరు పిల్లలు ఒక కట్ట ఉంది. అలాగే అరవై గొర్రెలు అరవై పిల్లలు ఒక కట్ట ఉంది. ఈ రకంగా పిల్ల తల్లులు కావాలన్నా ఉన్నాయి. అలాగే సూడి గొర్రెలు ఇలా చిన్న కట్టలు ఒక రెండు ఉన్నాయి, పెద్ద కట్టలు వచ్చేసి మూడు ఉన్నాయి. మొత్తం ఐదు వందల గొర్రెల దాకా మన దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంది రైతుల దగ్గర పల్లెల్లో ఉండేటివి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ నెంబర్ మీకు స్క్రీన్ మీద టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఇవి మొత్తం ముప్పై మూడు నెల్లూరు జుడిపి గొర్రెలు అనేటివి ఉన్నాయి. పిల్లలు అయితే ఏం లేవు. జత బేరం వచ్చేసి ఇరవై నాలుగు వేల ఐదు వందలుగా బేరం చెప్పినారండి. Twenty four thousand five hundred అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు. వీళ్ళు తీసుకుని రావడమే పట్టుడు కింద తీసుకుని వచ్చున్నారు. మీరు ప్రతి ఒక్క గొర్రెను పట్టుకునేసి పళ్ళు చూసి చెక్ చేసి తీసుకోవచ్చు. బేరం అయితే ఉంటుంది. ఇరవై నాలుగున్నర అనేది ఫైనల్ బేరం కాదు, బేరం చేసే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. మీరు గొర్రెలను వచ్చి చూసుకునేసి తీసుకోవచ్చు. అడ్రస్ ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచలకోన దగ్గర పల్లెలు అనేట్టున్నాయి. పొట్టేళ్ళు దీంట్లో ఏది ఇవ్వడానికి లేదు, గొర్రెలు మాత్రమే అమ్మకానికి ఉన్నాయి.